సంచలనంగా మారుతుంది హైడ్రా రాష్ట్ర వ్యాప్తంగా. ఇటు పేదోళ్ళ ఇళ్లకు పట్టాలిచ్చి గత ప్రభుత్వం పట్టాలిచ్చినా కానీ ఆ పట్టాల భూములు కూడా క్యాన్సిల్ చేసి వాళ్ళు నలభై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ నుంచి ఇల్లు కట్టుకున్నా కానీ ఆ ఇండ్లను కూల్చేస్తూ మరియు పెద్ద పెద్ద సినీ తారలు కానీ రాజకీయ నాయకులు కానీ వాళ్ళ వెంట కూడా పడుతుంది. అసలు లక్ష్యం ఏంటి, హైడ్రాకి పర్మిషన్లు ఎవరిచ్చారని ఇంతకుముందే రాష్ట్ర హైకోర్టు కూడా చర్చిస్తుంది. దీనిపై కేసులు వేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడ హైలైట్ ఏంటంటే హైడ్రా ముఖ్య లక్ష్యం ఏంది, బఫర్ జోన్లు ఎఫ్టీఎల్లో ఉన్న చెరువులను మింగేసి ఇల్లు కట్టిన వారి ఇళ్ళని కూల్చేస్తామనేది లక్ష్యం. ఇక నా ఈ లిస్టు కొంచెం పెద్దగా ఉంది. హైడ్రా కనుక ఖచ్చితంగా పనిచేసుకుంటూ వెళ్తే మొత్తానికి సగం హైదరాబాద్ నాశనమే అవుతుంది. ప్రస్తుతం ఉన్న సగం హైదరాబాద్ సర్వనాశనమే. ఎందుకంటే హైడ్రా ఎఫ్టీఎల్ కింద వచ్చేది జిహెచ్ఎంసి. ఇప్పుడు హైదరాబాద్లో మొత్తం municipality head of G H M C building ఒకటి నేను ఒకసారి లిస్ట్ వేసుకున్నా చదువుతాను. సారథి స్టూడియో వెనుక ఉన్న భాగంలో ఉన్న ఆ కాలనీ మొత్తం లేచిపోవాలి. నెక్లెస్ రోడ్ కూడా ఇప్పుడు హైడ్రా కిందకే వస్తుంది, ఎఫ్టీఎల్ కిందకే వస్తుంది. ఆ నెక్లెస్ రోడ్ తీసేస్తారా? సెంట్రల్ గవర్నమెంట్ ఈసీ ఈసీఎంపీ అనే ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీస్ కూడా అందులో ఉంది. అది ఇప్పుడు హైడ్రా కూల్చే దమ్ముందా? కాంగ్రెస్ నేతల ఫామ్ హౌజులు మళ్ళీ గోల్కొండలో గల్ఫ్ గల్ఫ్ క్లబ్ అని ఒకటి ఉంది. ఒకటి ఏంటంటే ఇట్లా స్నాకర్ టైప్ ఆడే గోల్ ఆడేది ఒకటి పెద్ద క్లబ్ ఉంది. అది కూడా ఎఫ్టీఎల్ భూముల కిందే నిర్మించింది. మరి అది ఇప్పుడు కూల్చేస్తారా? ఈ రేవంత్ రెడ్డికి అంత దమ్ముందా? ఈ హైడ్రాకి అంత దమ్ముందా? ఇంకోటి ఎల్లా ఎల్లారెడ్డి కూడా చెరువులో కూడా చాలామంది ఆక్రమించున్నారు, కబ్జాలు చేస్తున్నది గవర్నమెంట్ భూములు. కొంత అప్పట్లో కొన్ని కొంతమంది గవర్నమెంట్ కూడా పట్టాలు ఇచ్చిన బాపతి కూడా ఇప్పుడు ప్రభుత్వం కూలగొడుతుందా? ఇంకోటి ఏంటంటే మరి టీఆర్ఎస్ ఆఫీస్ వెనుక ఉన్న పూరి జగన్నాథ్ గుడి, ఇలాంటి డౌన్లో ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్, మళ్ళా కాసు బ్రహ్మానందరి పార్కు కింద ఉన్న స్థలాలు కూడా అప్పుడు ఇప్పుడు ప్రస్తుతం కబ్జాలో ఉన్నాయి. బిల్డింగ్లు కూడా అయిపోయినాయి, పట్టాలు కూడా అయిపోయినాయి, అధికారులు వాటికి పర్మిషన్లు ఇచ్చేసారు. మరి వీటిని కూల్చే దమ్మున్నది. ఉప్పల్ రింగ్ రోడ్లో ఉండే దివ్యానగర్ కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ కిందకి వస్తుంది. పక్కనే చెరువు ఉంటుంది. ఆ చెరువు పక్కన ఇటు డౌన్లో రైట్ సైడ్ మనం వరంగల్ వెళ్ళే రూట్లో రైట్ సైడ్లో కూడా అంతా డౌన్ ప్లేస్ అంతా కూడా ఇదంతా బఫర్ జోన్, ఎఫ్టీఎల్ చెరువులకు చెరువులకు సంబంధించిన స్థలాలు. ఇప్పుడు అక్కడ కాలనీలు ఏర్పడ్డాయి, సినిమా థియేటర్లు కూడా ఏర్పడ్డాయి. వాటిని కూర్చే దమ్ముందా హైడ్రాకి? ఇంకో విషయం ఏంటంటే పట్ట మనకు ఇప్పుడు ఒక రామోజీ ఫిలిం సిటీ కూడా చుట్టుపక్కల చెరువులు ఎంతో కబ్జా చేసి రామోజీ ఫిలిం సిటీ కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డికి కూల్చే దమ్ముందా? అసలు ఎవరిని టార్గెట్ చేసుకుంటూ ఈ హైడ్రా నిర్మించబడింది? ఏ నాయకుడిని టార్గెట్ చేస్తూ ఎవరిని బెదిరించడానికి హైడ్రా వచ్చిందో జనాలంతా ఆలోచించాలి. ఈ సకలం చెరువు కింద ఓవైసీ వాళ్ళ ఫాతిమా కాలేజ్ అని ఒకటి ఉంది. గండిపేట గండిపేట చెరువు దగ్గర పాత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు సంబంధించింది ఒకటి, ఆడ కూడా ఒక కాలేజీ ఉంది. ఆ కాలేజీని కూల్చే దమ్ము ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి హైడ్రాకు ఉందా? సో ప్రజలారా, అయిందేదో అయిపోయింది. కానీ ఒక ఎవరి మీద వ్యక్తిగత పరంగా ఇప్పుడు మనం గతంలో కానీ మన రేవంత్ రెడ్డి పాత వీడియోలు చూస్తే మాత్రం మొదటి నుండి ఆయన టీడీపీలో ఉన్నప్పటి నుండి నాగార్జున టార్గెట్గా ఇప్పుడు కొన్ని సోషల్ మీడియాలో ఆయన చేసిన వార్తలన్నీ పాత అన్నీ బయటికి వస్తున్నాయి. ఇలా ఒక వ్యక్తులను, కొంతమంది వ్యక్తులను టార్గెట్ చేయడానికి ఇలా అవుతుంది. అయితే ఇప్పుడు ఈ కూల్చేయడం మొదలైతే ఇప్పుడు ఇప్పటి వరకు దేశంలోనే నెంబర్గా ఉన్న మన హైదరాబాద్కు ఇక మీదట పెట్టుబడులు వస్తాయనే నమ్మకం అయితే నాకు లేదు. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్ సర్వనాశనమై కూల్చివేతలు ఎక్కువైపోయినా కొద్ది ఏంటంటే వచ్చే వాళ్ళు రాకుండా పోతే పక్కనున్న అమరావతి అక్కడ పెట్టుబడులు వెళ్ళాలనేది ఈ ముఖ్యమంత్రి ఆ ముఖ్యమంత్రి కుట్రలాగా నాకు అనిపిస్తున్న ఆలోచన. ఖచ్చితంగా ఇదే జరుగుతుందేమో రేపు భవిష్యత్తులో కూడా. ఎందుకంటే వీళ్ళిద్దరూ మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడు ప్రజాభవన్లో మాట్లాడుకున్నది బయటికి చెప్పేది ఒక విషయం, లోపల మాట్లాడే ఒక విషయం, ఇలాంటి విషయాలు ఉంటే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే హైదరాబాద్ ఇప్పటికే మంచి డెవలప్మెంట్తో, మంచి కరెంట్తో, పీస్ఫుల్ వాతావరణం ఇప్పటికే ప్రస్తుతానికి ఈ కూల్చివేతలతో పేదలలో భయము, కొంతమంది సినిమా ఇండస్ట్రీ కూడా ఇప్పుడు సీరియస్గా ఉంది, వాళ్ళు తరలి వెళ్ళాలా ఉండాలని ఆలోచనలో కొంతమంది ఆలోచన చేస్తున్నారు. ఇంకా కె రాఘవేంద్రరావు సంబంధించినవి కూడా కొన్ని ఆస్తులు ఉన్నాయి, వాటి అవి కూడా ఎఫ్టీఎల్లో కొన్ని ఉన్నాయి. ఇలాంటి వాటిని కూల్చే దమ్ముంది. అసలు బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, అప్పట్లో పద్మాలయ స్టూడియో మీద కూడా కొన్ని కేసులు తెలంగాణ ఉద్యమం నడిచేటప్పుడు వచ్చింది. మరి వీటన్నిటికి కూడా కూల్చేద్దాము హైడ్రాకు ఉందా? ఇంత నిజాయితీగా హైడ్రా చేసుకుంటూ వెళ్తే ఇలా హైదరాబాద్లో మొదలుపెట్టింది కాకుండా తెలంగాణ వ్యాప్తంగా ఈ పనులు చేసే దమ్ము హైడ్రాకు ఉందా, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉందో వేచి చూద్దాం. కానీ మొత్తానికైతే కూల్చివేతల వల్ల రానున్న హైదరాబాద్ బ్రాండ్ పడిపోవడం ఖాయం. పడిపోతే కొత్త పెట్టుబడులు రావడం రావు, అసలు రానే రావు. ఆ తర్వాత మనకు రావాల్సిన పెట్టుబడులన్నీ పక్క రాష్ట్రానికి వెళ్ళిపోవడం ఖాయం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా లోగో టీవీని సబ్స్క్రైబ్ చేయకుండా. Thank you, bye bye, take care.